Alekhya Chitti pickles దుకాణం బంద్ అయిపోయింది. వాట్సాప్ బిజినెస్ ఏదైతే ఉందో అది మొత్తం బ్లాక్ చేసి పడేసారు, తీసేసిర్రు. వాళ్ళ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆర్డర్స్ ఇచ్చింది అది కూడా పనిచేస్తలేదు. సోషల్ మీడియా పవర్ అనేది ఎట్లా ఉంటుందో అర్థం చేసుకోండి. అందుకనే కస్టమర్లు దేవుళ్ళు లాంటి వాళ్ళు. పొలైట్గా ఆన్సర్ చేయాలి, నీకు నచ్చకపోతే బ్లాక్ చేయాలి. అంతేగాని అమ్మనా బూతులు అక్కనా బూతులు తిడితే ఎవ్వడు పడడు. గుర్తుపెట్టుకోండి. ఈ బిజినెస్సే కాదు ఏ బిజినెస్ అయినా సరే పొలైట్గా మాట్లాడి నేర్చుకోండి, పద్ధతిగా మాట్లాడి నేర్చుకోండి. నీకు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, నీ బిజినెస్ గ్రో అవుతుంది. ఇవాళ ఏముంది పరిస్థితి? చిన్న మాట చిన్న తప్పు చేసినందుకు ఆ క్షణం ఒక్కసారి ఆలోచిస్తే నీది ఎట్లుంటుండే? ఇవాళ ఏంది, ఎవడన్నా కొంటాడా? నీ దగ్గర ఆర్డర్ తీసుకున్న పరిస్థితి ఏంది? నీ దగ్గర ఆర్డర్ తీసుకున్న పరిస్థితి ఏంది? అందుకనే మనం రిప్లై ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఏం వర్డ్స్ యూజ్ చేస్తున్నాం, ఏం యూజ్ చేస్తున్నాం, ఎందుకు యూజ్ చేస్తున్నాం, ఆయన అన్నదేంది, అరే రేట్లు ఎందుకమ్మా ఇంతకన్నా ఉన్నాయి ఎక్స్పెక్ట్ చేయలే అంటే వాడి కెరీర్ మీద మాట్లాడతావు, వాడి ప్రేమ గురించి, వాని పెళ్ళి గురించి, వాళ్ళ బంగారం గురించి, వాళ్ళ అమ్మని అక్కని అయ్యని ఏం చూసుకొని నీకు అంత పొగరు? సోషల్ మీడియా పవర్ అనేది మామూలుగా ఉండదు. ఏ విషయమైనా సరే, ఏదైనా విషయము ఇక అది జనాలకు తెలియాలంటే సోషల్ మీడియా పవర్ మామూలుగా ఉండదు. నువ్వు మంచి మాట్లాడు, నీకు మంచి జరుగుతుంది. చెడు మాట్లాడితే చూసినావు ఎట్లుందో, అందరు ఏకమైతే ఎట్లుంటుందో తెలుసు కదా. అందులో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడ పడితే అక్కడ నీ వీడియో ఓపెన్ చేస్తే చాలు యూట్యూబ్ మొత్తం నీ గురించే టాపిక్. ఇప్పటికైనా సరే ఇది ఇట్లా కాదు, నేను వీడియో పెట్టాను, నేను Connectingsridhar Vlogs ఛానల్లో పెట్టాను నిన్న, చూడండి. ఆ వీడియో కింద అన్న ఐదు నెలల నుంచి నడుస్తుంది అన్న ఈ దందా, ఇట్లానే తిరుగుతుంది అన్న, కస్టమర్లను తిడుతుందని అంటుంది. అంటే ఏం చూసుకో నీకు అంత పొగరు? కస్టమర్లు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? మేము లేనిది ఇవాళ నీ నీ బతికేంది? కెరీర్ కెరీర్ అంటున్నావు, నీ నీదేం కెరీర్ అమ్మా? పచ్చళ్ళు పచ్చళ్ళు వేసు పచ్చళ్ళు వే అమ్ముకునే కెరీర్ నీది, నీదో కెరీరా? నేను తప్పు పట్టట్లే పచ్చళ్ళు, కానీ నువ్వు కెరీర్ గురించి మాట్లాడుతున్నావు కదా. అబ్బో ఉండాలి, నువ్వు సాఫ్ట్వేర్ అయి ఉండాలి, అట్లుండాలి, నా పచ్చళ్ళు కొనాలంటే చాలా పెద్దగా ఉండాలి. నువ్వు నువ్వు పచ్చళ్ళు అమ్ముకున్న దాన్ని మళ్ళీ నువ్వే మాకు మా చెప్తే ఇంకా అర్థం కావట్లే నాకు. Thank you so much guys.